మన ప్రియతమ నాయకులు ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ సారథ్యంలో మహానాడు మూడవ రోజు నాటి బహిరంగ సభకు భారీగా సీతారాంపురం మండలం నుంచి బయలుదేరి వెళ్లారు. సీతారాంపురం మండలం నుంచి చింతల సీను ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ అధిష్టానం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మహానాడు భారీ బహిరంగ సభకు సీతారాంపురం టీడీపీ నాయకులు బస్సులు, కాకర్ల కార్లలో అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని టీడీపీ శ్రేణులు జెండా ఊపి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. తెలుగుదేశం జిందాబాద్, ఎన్టీఆర్ అమరరహే, జై కాకర్ల అంటూ నినాదాలతో హోరెత్తించారు. సీతారాంపురం నుండి బయలుదేరిన నాయకులు ఉదయగిరి మీదుగా వెళ్లి కుంట దగ్గర మన ప్రియతమ నాయకుడు కాకర్ల సురేష్ ఏర్పాటు చేసిన భోజనాలు తీసుకుని మహానాడు కార్యక్రమానికి వెళ్లారు. నియోజకవర్గానికి మొత్తానికి భోజన సదుపాయం చేసినటువంటి కాకర్ల సురేష్ ని టీడీపీ శ్రేణులు జై కాకర్ల అంటూ నినాదాలతో మారుమ్రోగిపోయింది. కాకర్ల సురేష్ వంటి నాయకులు ఉండడం వల్ల పార్టీ ఎంతో బలపడి ఉందన్నారు.
చెయ్యి చెయ్యి కూర్చోకూడదు, తిరిగి వెనక్కి కూర్చోకూడదు.
జై చంద్రబాబు, జై కాకర్ల, జై చింతల సీను, జై ప్రభాకర్.
తెలుగుదేశం తెలుగుదేశం తెలుగు చెప్పండి.
అరవండి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
జై చంద్రబాబు.
సందర్భంగా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో లోకేష్ గారు
మీరు ఎన్నేళ్ళుగా ఈ టీడీపీ పార్టీలో ఉంటున్నారు?
నలభై రెండేళ్ళుగా.
నలభై రెండు. ఎవరు అభిమాని?
మేము లోకేష్ అభిమాని.
ఎందుకు కానీ మీ వాదన ఎందుకు కానీ?
అవును, నేను మళ్ళీ రమ్మన్నా.
నాకు
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా లోకేష్ నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి కాకర్ల సురేష్ నాయకత్వం, వర్ధిల్లాలి చింతల శ్రీనివాసులు నాయకత్వం. ఈరోజు కడపలో జరుగుతున్నటువంటి మహానాడు కార్యక్రమానికి ఉదయగిరి సీతారాంపురం మండలం నుంచి భారీ ఎత్తున మరి కార్యకర్తలు, నాయకులు, అభిమానులు బయలుదేరి మరి మహానాడుకి వెళ్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేయడానికి సహకరించినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు దాదాపు సీతారాంపురం మండలం నుంచి మరి పన్నెండు వందల మంది మరి కార్యకర్తలు బయలుదేరి మహానాడుకి కడప వెళ్తున్నారు. ఇది మరి చాలా శుభ పరిణామము. కాకర్ల సురేష్ గారి నాయకత్వము మరి నాయకత్వంలో ఇంత గొప్ప మరి కార్యక్రమం చేయడం చాలా సంతోషకరంగా ఉందని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.
అది కాదు ముఖ్య విషయం. ఒక్కళ్ళు ఎక్కిన దగ్గర బస్సు ఆ బస్సు కనిపెట్టుకొని ఆ బస్సు రండి. ఎవరైనా మిస్ అయినా కూడా, అజాగ్రత్తగా ప్రయాణం చేసినా కూడా దానికి సరైన సమాధానం కాదు. ఎవరు వచ్చిన బస్సులో వాళ్ళు వచ్చేసి మమ్మల్ని పోగొట్టి వచ్చిండ్రు లేకపోతే చేసిన అనకుండా మన కార్యక్రమం దిగ్విజయం చేసుకొని అందరూ కూడా పోయినప్పుడు ఎంత సంతోషంగా వచ్చారు, వచ్చినప్పుడు అంత సంతోషంగా రావాలని కోరుకుని సెలవు తీసుకుంటాం.